భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో నామినేషన్ ప్రక్రియ ప్రతి పంచాయతీ పరిధిలోని పంచాయతీలో ఆఫీసు నందు సర్పంచ్, వార్డు సభ్యుల నామినేషన్ల ప్రక్రియ కొనసాగించారు. అధికారులు అన్ని గ్రామ పంచాయతీలో ఈ ప్రక్రియను గడువు ముగిస్తూ ఉండడం వల్ల అధిక సంఖ్యలో అన్ని పార్టీల వారు నామినేషన్లో చురుగ్గా పాల్గొన్నారు. అశ్వాపురం మండలంలోని గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి బుక్య చందులాల్ నామినేషన్ దాఖలు చేశారు. 24 గ్రామ పంచాయతీలో 123 అభ్యర్థులు గాను 206 వార్డులకు గాను 531 నామినేషన్ అయినాయి. కందుల కృష్ణార్జున, నక్కబోయిన పాపారావు, భూక్య సునీత, నరసింహ పార్టీ నాయకులు పాల్గొన్నారు. డీసీసీ డైరెక్టర్ తుల్లూరి బ్రహ్మయ్య, మాజీ మండల అధ్యక్షులు ముత్తినేని సుజాత, టీడీపీ మండల అధ్యక్షులు తుల్లూరి ప్రకాష్, ఎంపీటీసీ గంగా భవానీ, వేములపల్లి కృష్ణార్జున, రమేష్, వేములపల్లి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ బానత్ సదర్లాల్, సిపిఎస్ అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థిగా తేజవత్ జయమ్మ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఓకేనా?
కొద్దిగా దూరం కామ్రేడ్, కొద్దిసేపు అవకాశం.
ఓకే, మీకే అవకాశం ఇచ్చారు.
కొంచెం మీరు లోపల రానికండి ఎవరిని కూడా.
Okay sir, candidate.
ఎంతసేపు తీస్తారు ఫోటో? వీడియో తీస్తారు. ఓ పని చేయండి, మా అన్ని సీరియల్లో పెట్టుకొని సీరియల్గా చేయండి, ఇబ్బంది లేకుండా. ఇట్లా పెట్టకుండా సీరియల్లో పెట్టండి. వన్ వార్డు పెట్టుకోండి.
హలో
ఈ నెంబర్ కాదు, వార్డు నెంబర్ వేస్తున్నారు. నేను ఇప్పుడు అరేంజ్ చేస్తాను మొత్తం అది కూడా.
అదే ఇప్పుడు వార్డు 9 సార్ ఇది.
రైట్, నేను అరేంజ్ చేస్తాను అంటారా?
అన్ని సీరియల్లో పెట్టి
1 to 16 serial పెట్టుకోమంటారు అంతే.
అట్లయితే ఈజీగా అవుతుంది.
సార్, ఇది మన ఫామ్ 2లో భాగం 6 ఉంది కదా, అది వాళ్ళకి ఇచ్చారా?
అసలు కంచుకోట కదా మీరేది రెండో వార్డు.
దాన్ని చెక్ చేసి అది ఒకటి డూప్లికేట్ ఒరిజినల్ ఫామ్ అది చెక్ చేసి.
మామా, హలో మామా, ఇది నామినేషన్ రోజు పడ్డది మామ పంచాయతీ.
నాకు ఇందాక
పంపించండి, లోపల ఎవరు పంపించండి.
అనంతరం.
లేదు.
ఇక్కడ సర్పంచ్ 16 వార్డులు గెలుపు మాదే కాబోతుంది. ఇంతకుముందు మేము 12 సంవత్సరాలు మా సర్పంచ్ పాలనలో అభివృద్ధిని చూసి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాము. అలాగే మా కూటమి అంతా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ముఖ్య చందులాల్ ఈరోజు అశ్వాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్గా నామినేషన్ చేసినాను. అశ్వాపురం గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడాను ఒక యువకుణ్ణి, చదువుకున్న వాడిని ఎన్నుకుంటారని చెప్పేసి ఆశిస్తూ మీ అందరి దీవెనల కొరకు మీ ముందుకు వస్తున్నాను. నేను గతంలో ఉప సర్పంచ్గా ఉండగా ప్రతి గల్లీలో ఏ వీధి లైట్ అయినా సరే, ఏ పంపు, ఏ నల్ల అయినా, ఏ సిమెంట్ రోడ్ అయినా నేను వేయించడంలో నేను ప్రత్యేకంగా అందరికన్నా నా కృషి ఎక్కువ ఉందని చెప్పేసి ఈ గ్రామస్తులందరి సహకారంతో, రాజకీయ నాయకుల సహకారంతో చాలా చక్కగా పనిచేశాను. ఈసారి ఎస్టీ జనరల్కి అవకాశం వచ్చింది కాబట్టి నేను ఒక లాయర్గా ప్రాక్టీస్ చేస్తున్నా కూడాను నేను ఈరోజు నామినేషన్ వేశాను. గత 15 సంవత్సరాలుగా నేను ప్రజాసేవలో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేశాను. కరోనా కాలంలో ఎవరు కూడాను దగ్గరకు రాకపోతే నేను దహనం చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీరందరూ ఒక్కసారి మంచి మనసుతో ఆలోచించండి. అశ్వాపురంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. డ్రైనేజ్ ఉంది. ఇదే గ్రామ పంచాయతీ బిల్డింగు చాలా కాలంగా, సంవత్సరాలుగా, తరతరాలుగా ఇదే బిల్డింగు శిథిలావస్థకు చేరుకున్నది. నేను గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా ఉండగా అనేక సార్లు ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ని మరమ్మతు చేయించడంలో కూడాను మీ అందరి సహకారంతో చేశాం. మీరందరూ ఈసారి అవకాశం ఇస్తారని చెప్పేసి నేనైతే ఒక సర్పంచ్ పదవి కొరకు రావట్లేదు, ఈ గ్రామాభివృద్ధి కొరకు వస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు నాకుంటాయని, నన్ను మీ కుటుంబ సభ్యుళ్ళ, ఒక తమ్ముళ్ళ, ఒక అన్నల, ఒక కొడుకుల ఆశీర్వదిస్తారని చెప్పేసి మీ అందరినీ పేరు పేరున వేడుకుంటూ రేపు 11వ తారీఖు జరిగే ఎన్నికలలో నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి కోరుతా ఉన్నాను.
ఎన్నికల భాగంగా ఈరోజు నామినేషన్ వేయటానికి వచ్చినటువంటి మా సర్పంచ్ అభ్యర్థిగా తేజావత్ జయమ్మని నియమించడం జరుగుతుంది. అలాగే 8వ వార్డు నుంచి కూడా ఆమెని నియమించడం జరిగింది. అలాగే 4, 2, 10వ వార్డులో కూడా మేము వార్డు మెంబర్ని పోటీ చేయడానికి నియమించాము. ఇప్పటి మటుకు ఎన్నో సంవత్సరాలు బట్టి కూడా ఇక్కడ పేదలకు అభివృద్ధి అనేది ఇంత మటుకు జరగట్లేదు. ఎప్పటికైనా కానీ అక్కడ అధికారులు కానీ ఇంతకుముందు గెలిచినటువంటి అభ్యర్థులు కూడా ఉన్నత స్థాయి కుటుంబాలకే వాళ్ళు పరిమితం అవుతున్నారు. ఈరోజు ముఖ్యంగా మేము సిపిఐ పార్టీ తరఫున పేదల వర్గాలకి, పేదల కోసం మేము పనిచేసే విధంగా మా సభ్య అభ్యర్థిని నిలబెట్టడం జరిగింది. ఆమెను గెలిపించాలని ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకుంటున్నారు.